కూటమి నాయకులు ఎవరైనా కానీ రాబోయే ఎన్నికల్లో మా ప్రధాన ఎజెండా మేము వచ్చేసి Redbook అమలు కొరకే మేము ఎన్నికల కొరకు వస్తాము. ఎన్నికల్లో మా ప్రధాన ఎజెండా వచ్చేసి Redbook రాజ్యాంగం అని చెప్పేసి ఈ విధంగా ఎన్నికల అజెండా పెట్టుకొని ఎన్నికలకు వచ్చే ధైర్యం ఉంటే Redbook పాలన ముందు ముందు ఈ విధంగానే కొనసాగించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మీరు ధైర్యంగా మీరు నిజంగానే మేము Redbook రాజ్యాంగాన్ని అమలు చేస్తాం, మాకు భారత రాజ్యాంగం పైన గౌరవం లేదు, Redbook రాజ్యాంగం పైన అమితమైన ప్రేమ ఉంది, భక్తి ఉంది, ఆ విధంగానే మేము పాలిస్తాం అనే విధంగా వీళ్ళు పరిపాలించాలనుకుంటే ఖచ్చితంగా మీడియా ముందు ప్రజలకు ఈ విధంగానే చెప్పాల్సి ఉంటుంది. రేపొద్దున రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలకు కూడా మేము ఈ విధంగానే Redbook పాలన కొనసాగింపుగానే ఉంటాం తప్ప మేము భారత రాజ్యాంగాన్ని వ్యతిరేకిస్తున్నాం అనే విధంగా స్టేట్మెంట్ ఇచ్చి వాళ్ళ ధైర్యము, వాళ్ళ డిపార్ట్మెంట్ పైన వాళ్ళకున్న నమ్మకాన్ని ఒమ్ము కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. ఎవరైనా కానీ అధికారంలోకి వచ్చిన వెంటనే అధికార పార్టీలో ఉన్నవారు డిపార్ట్మెంట్ని ఏ విధంగా అయినా మంచి కొరకు యూజ్ చే ఉపయోగిస్తారు. కానీ ఈ విధంగా కూటమి ప్రభుత్వంలో ప్రతి ఒక్కరిను ఏదైతే హోమ్ మినిస్టర్ నియోజకవర్గం కావచ్చు, మంగళగిరి నియోజకవర్గం కావచ్చు, పిఠాపురం కావచ్చు, ఎక్కడైనా కానీ గ్రామ బహిష్కరణలు జరుగుతున్నాయి, హత్యలు జరుగుతున్నాయి. ఈ విధంగా దీనిపైన స్పందించామంటే కేవలం కోడి కోడిని కోసుకున్నారని చెప్పేసి, పొటేళ్ళు జీవహింస జరిగిందని చెప్పేసి దీనిపైన ట్రీట్మెంట్ ఇచ్చి మేము యోగి ఆదిత్యనాథ్ ట్రీట్మెంట్ ఇచ్చాం. మా తర మా అంత గవర్నమెంట్ భారతదేశంలో లేదు, మేమే ఏకైక ప్రభుత్వం, మాకంటూ మంచిది కాదు. ఖచ్చితంగా ప్రతి ప్రజల్లో అందరిలో తిరుగుబాటు త్వరలోనే, అతి త్వరలోనే చూస్తారు. మీరు ప్రజల్లోకి వచ్చి చూస్తే కూడా మీకు ఆ తిరుగుబాటు ఎంత వరకు ఉంది, ఏ మేరకు ఉంది తిరుగుబాటు అనేది కూడా మీరు ఖచ్చితంగా చూస్తారు. మీరు ఆ విధంగా ముందుకు రండి. ఏదో విధంగా ఒకటో తారీఖు వచ్చి పింఛను వంచినామా, మేము అద్భుతమైన పాలన ఇస్తున్నాం అనే మాటలు కాకుండా ఖచ్చితంగా మీరు గ్రౌండ్ లెవెల్కి వచ్చి మేము ఏం చేస్తున్నాం, ఎన్ని హత్యలు చేస్తున్నాం, ఎన్ని దోపిడీలు చేస్తున్నాం, ఎవరికి ఆత్మరక్షణ కలిగిస్తున్నాం, ఎవరికి రక్షణగా ఉన్నాం, ఎవరి ప్రభుత్వం ఎవరి ప్రభుత్వం సంక్షేమాలు ఇస్తుంది, ఎవరి ప్రభుత్వం పబ్లిసిటీ చేస్తుంది అనేది తెలుస్తుంది. సల్మాన్కి ఏ విధంగా అయితే ఊర్లోకి వస్తేనే వెంటనే హత్య చేశారో, ఈ విధంగా చాలా గ్రామాల్లో చాలా చోట్ల గ్రామాల్లోనికి రానివ్వకుండా అడ్డుకుంటున్నారు. పోలీసు వ్యవస్థ ఈ విధంగా అడ్డుకోవాల్సింది పోయి గ్రామాల్లోకి రానివ్వకుండా అడ్డుకుంటున్నారు. ఈ విధంగా ముందు ముందు జరిగినాయంటే ఓట్లను ఓటు మిషన్లు కాకుండా చూస్తున్న చంద్రబాబు నాయుడు గారికి ఖచ్చితంగా రాబోయే కాలంలో బుద్ధి చెప్పడమే కాకుండా తీవ్ర నిరసన కూడా రాబోయే కాలంలో చూస్తారు. ఆ నిరసన ఏ విధంగా ఉంటుందనేది రాబోయే కాలంలోనే చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా చూస్తారు. చూడడానికి కూడా ఆయన ఖచ్చితంగా వెయ్యి కళ్ళతో వేచి చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది.